Jagtial పట్టణంలోని లక్ష్మీ గణేశ మందిరంలో బుధవారం గణేశ నవరాత్రోత్సవాల్లో భాగంగా Jagtial పట్టణంలోని పలువురు భక్తులు గణేశ దీక్షలకు శ్రీకారం చుట్టగా వారికి మాలాధారణ చేశారు స్థానిక అర్చకులు తదితరులు. ఈ సందర్భంగా మాలాధారణ చేసుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు దీక్షాపరులు.
జై గణేష. Jagtial మన లక్ష్మీ గణేశ దేవాలయంలో శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి సూచనలతో, మంగళ శాసనములతో, అలాగే బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారి సూచనలతో మొట్టమొదటగా నవరాత్రోత్సవ దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈ దీక్షలో పాల్గొన్న వారందరికీ కూడా ఎటువంటి కోరికలు కష్టాలున్నా తీరుతున్నాయని దీక్ష తీసుకున్న భక్తులు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. 9 రోజులు వినాయక చవితి నాడు దీక్ష ప్రారంభమవుతుంది. 9 రాత్రుల తర్వాత దీక్ష విరమణ మాలాధారణ లక్ష్మీ గణేశ మందిరంలో జరుగుతుంది. ఈరోజు సుమారు ఒక 400 నుంచి 500 మంది వరకు గణేశ మాల దీక్షలు తీసుకోవడం జరిగింది. ఈరోజు స్వామివారికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి దీక్షలు తీసుకున్న వారందరికీ కూడా ఎటువంటి కష్టాలు ఇబ్బందులున్నా జరుగుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం 7:15 శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారిచే శమంతకోపాఖ్యానం ఉంటుంది. గురువారం రోజు రేపు స్వామివారికి తెల్ల జిల్లేడు పూలు పూజా కార్యక్రమం ఉంటుంది. శుక్రవారం రోజున అన్ని పుష్పాలతోని పూజా కార్యక్రమం ఉంటుంది. శనివారం రోజున స్వామివారికి శాకంబరి అర్చన పూజ ఉంటుంది.
ఆదివారం రోజు ఈ శాకంబరి అర్చన కూరగాయలతోని స్వామివారికి అన్నప్రసాదం తయారు చేయబడుతుంది. అలాగే స్వామివారికి అన్ని పండ్ల రసములతోని అభిషేకం చేయడం జరుగుతుంది. ఆదివారం దుర్వాష్టమి సందర్భంగా స్వామివారికి దుర్వార్చన పూజ జరుగుతుంది. సోమవారం రోజున బిల్వార్చన పూజ ఉంటుంది. మంగళవారం రోజున స్వామివారికి ఎరుపు పుష్పాలతోని పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే బుధవారము గణపతి హవనం ఉంటుంది. బుధవారం రోజున 9 మందిరముల సందర్శన కూడా ఉంటుంది. గురువారం రోజున దీపాలంకరణ ఉంటుంది. ఏకాహం ప్రారంభమవుతుంది. శుక్రవారం రోజున ఏకాహం సమాప్తి అవుతుంది. అందరి దీక్షా స్వాములతోని నగర సంకీర్తన శోభయాత్ర ఉంటుంది. తదుపరి పల్లకి సేవ, తదుపరి కలశ ఉద్వాసన, లడ్డు వేలము, దీక్ష విరమణ పూజా కార్యక్రమం సమాప్తవుతుంది. అందరూ కూడా దీక్ష Jagityal కానీ ఎక్కడి ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతం నుంచి కూడా వచ్చి దీక్ష తీసుకోవడం జరుగుతుంది. ప్రతి మండపంలో కూడా కంపల్సరీగా దీక్ష తీసుకుంటే బట్టి అందరూ కూడా వినాయకుడికి సేవ చేస్తారు. దీక్ష తీసుకొని సేవ చేస్తే కోటి రెట్ల ఫలితం కలుగుతుందని మన పెద్దలు వేణయ్య గారు, విషయ గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా దీక్ష తీసుకోండి. దీక్ష తీసుకొని స్వామివారి అనుగ్రహం పొందండి. జై గణేష.
గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. మొట్టమొదటగా అందరికీ Jagityal పట్టణ పరిసర ప్రాంత సమస్త భక్త జనావళికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఒక పరమాత్మ ఏదో ఒక రూపంలో నానా రూప ధరో భూత్వా సర్వేషాం ఈప్సిత ప్రదః అని సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి చెప్పినట్టుగా భక్తుల కోరికలు నెరవేరడానికి దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై తనంతట తానే అవతారం ఎత్తుతానని చెప్పేసి ప్రతిజ్ఞ చేసిన పరబ్రహ్మ స్వరూపం ఏదుందో అది ఇక్కడ మన Jagityal పట్టణానికి నైరుతి భాగంలో సాక్షాత్తు లక్ష్మీ గణపతిగా అవతరించి భక్తులందరికీ కోరిన కోరికలు తీర్చేట్టుగా కొలువై ఉన్నటువంటి ఒక సంగతి మనందరికీ తెలుసు. అయితే గణేశ దీక్షలు అనేటివి కేవలం ఇక్కడ ఆలయ కమిటీలో ఆగమశాస్త్ర నిపుణులతో పాటు సాక్షాత్తు ఆలయ నిర్మాణానికి వారి యొక్క కరకమలములచే ప్రతిష్ఠ గావించిన శ్రీ శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సుల చేత వారి ఆజ్ఞానుసారం ఆలయంలో నవరాత్రి దీక్షలు ప్రారంభమైన. ఇంతకుముందు శ్రవణ్ గారు చెప్పినట్టుగా ప్రతిరోజు ఒక్కొక్క ఒక్కొక్క ఉత్సవంలో పాల్గొని ఎట్లాగైతే బ్రహ్మోత్సవాలు అవి జరుగుతాయో వాటిలో అవి ఏ విధంగా జరుగుతాయో అదేవిధంగా స్థానిక ఆలయంలో జరిగేటువంటి ఉత్సవంలో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రలు కాగలరు. అట్లాగే చూసిన వారికి చూపించిన వారికి గణేశుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుతూ ప్రతి వాళ్ళకి మన సనాతన ధర్మాన్ని మన యొక్క మనస్సును నిరంతరం ధర్మ మార్గం వైపు పరమాత్ముడు నడిపించాలని, ఎటువంటి పాపాలు కానీ పాప కర్మలు కానీ చేయించకుండా తల్లి గర్భంలో 9 నెలలు ఉండకుండా ఉండాలంటే 9 రాత్రులు ఏదో ఒక పరబ్రహ్మను సేవించాలి. అటువంటి పరబ్రహ్మను సేవించడం ద్వారా మళ్ళీ 9 నెలలు గర్భంలో ఉండేటువంటి ఒక దుస్థితి మనకు రాదు. కనుక అటువంటి దుస్థితి స్థితి నుంచి తప్పించేవాడు పరబ్రహ్మ స్వరూపుడైన పరమాత్ముడు ఒకడే. ఆదౌ పూజ్యో వినాయక అని మొట్టమొదటిసారిగా ఏ పూజ చేసినా వినాయకుని పూజనే చేయాలి. కనుక అటువంటి దీక్షలు గణపతి చవితి వినాయక చతుర్థి నుంచి ప్రారంభమై, ఎందుకంటే ఆయనకు ఒక పేరు వరసిద్ధి వినాయకుడు అని, వరలక్ష్మి వ్రతం అని మనం వరలక్ష్మి శుక్రవారం రోజున జరిపించుకుంటాం. అట్లాగే వరసిద్ధి వినాయక వ్రతం అని చెప్పేసి ఏ వరం కావాలి అన్నా సిద్ధి పొందాలి కనుక అటువంటి సిద్ధిలో వరంలో విఘ్నాలు లేకుండా ఉండాలి అంటే విఘ్న రాజులు పూజించాలి. కనుక అటువంటి విఘ్నరాజుల యొక్క ఆరాధనలో అందరూ పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ జై గణేష.